Telangana రాష్ట్రంలో వరి అనేది చాలా ప్రధానమైన పంట. ప్రధానమైన పంటతో పాటుగా రైతాంగానికి చాలా ఇష్టమైన పంట కూడా. ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు విస్తీర్ణం చూసుకున్నట్లయితే వ్యవసాయ శాఖ గణాంకాల ప్రకారము సాధారణ సాగు విస్తీర్ణము సుమారుగా 57,20,000 ఎకరాలకు ఆగస్టు 14వ తారీఖు వరకు ఈ సంవత్సరం వానాకాలంలో సుమారుగా 34 లక్షల ఎకరాలలో నాటు వేయడం జరిగింది. ఇదే సమయానికి గత సంవత్సరంలో చూసుకున్నప్పుడు 35,21,000 ఎకరాలు నాటు వేయడం జరిగింది. అంటే సుమారుగా 1 లక్ష ఎకరాలు ఈ సంవత్సరం తక్కువ పడటం జరిగింది. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వరి మరియు ప్రత్తి ప్రధానమైన పంటలు. ఈ రెండు పంటలు కూడా తెలంగాణ రాష్ట్రం సాగు విస్తీర్ణంలో 80% విస్తీర్ణాన్ని ఆక్యుపై చేసుకుంటున్నాయి. అయితే వరి పంటను చూసుకున్నప్పుడు దాని సాధారణ విస్తీర్ణతను చూసుకున్నప్పుడు ఈ సంవత్సరంలో కేవలం 60% వరకే నాట్లు పడ్డాయి. అలాగే పత్తి పంటను చూసుకున్నప్పుడు సుమారుగా 84% వరకు పత్తి వేయడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జలాశయాల్లో సమృద్ధిగా నీరు ఉండటము, ప్రభుత్వం కూడా కాలువలకు నీరు విడుదల చేయడం వల్ల వచ్చే 15 నుంచి 20 రోజుల్లో ఈ వరి విస్తీర్ణం అనేది గణనీయ పెరిగే అవకాశం ఉంది. అయితే వ్యవసాయ విశ్వవిద్యాలయం సిఫార్సు చేసిన కట్ ఆఫ్ డేట్లు అయిపోయినప్పటికీ ఇప్పుడు ఆయకట్టు ప్రాంతంలో ఉన్న రైతులు ఇంకా 15 నుంచి 20 రోజుల వరకు వరి విత్తుకునే అవకాశం ఉంది. కాబట్టి ఒకవైపు ప్రభుత్వం వారు కూడా సన్నాల సాగు చేసినందుకు బోనస్ ప్రకటించడం వల్ల రైతాంగం కూడా ఈ సంవత్సరం ఎక్కువగా సన్నాల సాగు మొగ్గు చూడడం జరిగింది. అయితే ఇక్కడ నేను ఒక 2 స్లైడ్లలో మీకు విత్తన లభ్యత ఉన్న సన్న గింజ రకాలు మరియు దొడ్డి గింజ రకాల గురించి ముందు చెప్తాను. ఎవరైనా రైతాంగం ఆలస్యమైన తరుణంలో దమ్ము చేసిన విధానంలో నేరుగా విత్తే పద్ధతులు అంటే మనకి డ్రమ్ సీడర్ ద్వారా కానీ లేదంటే వెదజల్లే పద్ధతి ద్వారా కానీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఏం విత్తనాలు ప్రస్తుతానికి వ్యవసాయ పరిశ్రమ కంపసాగ అవైలబిలిటీ అనేది ఒకసారి చూసుకుందాము. ముఖ్యంగా KPS 6251 అనే రకము, ఇది కేవలం 110 రోజులకి వచ్చే సన్నగింజ రకము. ఈ విత్తనం మనకు కంపసాగర్ పరిశ్రమ అందుబాటులో ఉంది. ఇది 110 రోజులకే కోతకు వచ్చే సన్నగింజ రకము, అత్యధిక దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగిన రకము. దీంతో పాటుగా KNM 1638 అనే రకం కూడా ఇది చాలా ప్రాచుర్యం ఉన్న రకము. ఈ రకం కూడా విత్తనం అందుబాటులో ఉంది. ఈ రెండు రకాల విత్తనం కావాల్సిన వారు మీరు మమ్మల్ని సంప్రదిస్తే విత్తన లభ్యత గురించి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇంకో రెండు సన్న రకాలు అంటే WGL 962 అనే రకం కానీ WGL 1119 అనే రకం. అయితే ఇక్కడ చూపిస్తున్న ఈ 3-4 సన్నగింజ రకాల విత్తన లభ్యత ఉంది. ఎవరికైనా రైతాంగం ఇంకా సన్నాల వైపు ఇంట్రెస్ట్ ఉండి వేసుకోవాలని కూడా మాత్రము మీరు చివరిలో నా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వీటి విత్తన లభ్యత గురించి మీకు పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అయితే దీంతో పాటుగా మనకి ఇంకా రైతాంగం ఇంకా సన్న గింజలతో పాటు ఎవరికైనా దొడ్డి గింజ రకాలు వేయాలనుకున్నా కూడా మనకి అందుబాటులో KNM 118 అనే దొడ్డి గింజ రకము, అలాగే MTU 1010, అలాగే JGL 24423, అలాగే మరొక రకం JGL 21078. ఇవన్నీ కూడా దొడ్డు గింజ రకాలు, స్వల్పకాలిక రకాలు, అంటే 120 రోజుల కాల పరిమితి కలిగిన రకాలు. ఈ విత్తనాలు కూడా ఎవరైనా రైతాంగం దొడ్డు గింజలు వేసుకోవాలనుకున్నప్పుడు ఈ విత్తనం కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి. అయితే ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వరి నాట్లు అనేది చాలా పీక్స్లో ఉంది. అయితే ఈ సమయంలో రైతాంగం ఏం పాటించవలసిన మెలకువలు ఏంటి అని ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు పెట్టడం జరిగింది మీకోసము. ఈ రెండు చూడడానికి చాలా చిన్నగా కనిపించినా కూడా దిగుబడిని ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు. ఒకటి ఏంటంటే నారు నాటవలసిన వయస్సు, అంటే ఎంత వయసులో ఉన్నప్పుడు నారు మనం నాటుకోవాలి. ఒకటి మొక్కల సాంద్రత, అంటే చదరపు మీటర్కి ఎంత మొక్కలు ఉండాలనేది. ఈ రెండు చాలా ప్రధానమైన అంశాలు, దిగుబడిని ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు ఇవి. అయితే మనం సాధారణంగా రైతాంగం మనం నాటుకి గుత్తకిచ్చిపోయిన తర్వాత సాయంత్రమో లేకపోతే రేపో వచ్చి చూసుకుంటాం కాబట్టి ఎవరైనా గుత్తకు తీసుకున్న కూలీలు తొందరగా కంప్లీట్ చేసుకోవాలని చెప్పి దూరం దూరంగా నాటి వేయడం జరుగుతుంది. అలా చూసుకున్నప్పుడు మనకి ఒక చదరపు మీటర్కు ఈ స్వల్పకాలిక రకాలను ఇప్పుడైతే ఏదైతే నాటుకుంటున్నామో ఒక చదరపు మీటర్కి 66 రకాలు రావడం లేదు. మన దగ్గరికి వెళ్ళి చూసినట్టయితే 25 నుంచి 30 మాత్రమే ఉంటున్నాయి. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా దిగుబడి గణనీయంగా తగ్గే అవకాశం ఉంది కాబట్టి నాటు వేసే సమయంలో ఖచ్చితంగా రైతు అక్కడ ఉండి నాటు వేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే నాటవలసిన వయసు, ఎంత లేత నారు నాటితే మనకి అంత పిలకలు వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. నారు ముదిరే కొద్దీ పిలకలు వేసే శక్తి వరిలో తగ్గుతుంది కాబట్టి లేత నారు నాటుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం. దాంతోపాటుగా మనం మొక్కల సాంద్రత కూడా ఒక చదరపు మీటర్కి స్వల్పకాలిక రకాలైతే ఇప్పుడు ప్రస్తుత తరుణంలో నాటు వేసుకున్న రకాలకైతే తక్కువలో తక్కువ 66 ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకు స్వల్పకాలిక రకాలకి 66 ఉండాలి అనుకుంటే నెక్స్ట్ స్లైడ్లో చెప్పడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర రైతాంగం కూడా వరి పండించే రైతులు కొద్దిగా వరిలో కూడా కొద్దిగా జీవిత దశలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వరి జీవిత దశలు ఎందుకు తెలుసుకోవాలంటే ఇంతకు ముందు చెప్పినట్టుగా మనము ఒక చదరపు మీటర్కి స్వల్పకాలిక రకాలను 66 ఎందుకు వేసుకోవాలనుకుంటే తెలుసుకోవాలంటే ఈ వరి జీవిత దశలను కూడా ఒక్కసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి వరి జీవిత దశలు మూడు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి శాఖీయ దశ, ప్రత్యుత్పత్తి దశ, పరిపక్వత దశ అని ఉంటుంది. మీరు ఏ కాల పరిమితి కలిగిన రకాలను తీసుకున్నా, అంటే ఇక్కడ మీకు ఉదాహరణకి ఇవ్వడం జరిగింది. స్వల్పకాలిక రకాన్ని 120 రోజులని, మధ్యకాలిక 135 రోజులు, దీర్ఘకాలిక రకాలని 150 రోజులు, వీటికి ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకాలలో శాఖీయ దశ, ప్రత్యుత్పత్తి దశ, పరిపక్వత మూడు దశలు ఉంటాయి. అంటే చివరి రెండు దశలు చూసుకున్నట్లయితే, అంటే మనకు ప్రత్యుత్పత్తి దశ, పరిపక్వత దశ చూసుకున్నట్లయితే అన్ని రకాల కాల పరిమితి రకాలలో 60 రోజులు అనేది కామన్ గా ఉంటాయి మనకి. కేవలం శాఖీయ దశలో మాత్రమే వేరియేషన్ అనేది ఉంటుంది మనకి. అంటే స్వల్పకాలిక రకాలు సుమారుగా మీరు KNM 118 రకం, 120 రోజుల రకం తీసుకున్నట్లయితే శాఖీయ దశ 60 రోజులే ఉంటుంది. అందులో 25 రోజులు నారుమడికే పోతుంది కాబట్టి ఇంకా పిలకలు వేసే సమయం మనకు కేవలం 35 రోజులే ఉంటుంది. అలాగే మీరు దీర్ఘకాలిక రకం BPT 5204 తీసుకున్నట్లయితే మనకి శాఖ దశ 90 రోజులు ఉంటుంది. అందులో నారుమడి 30 రోజులు పోతే ఇంకా 60 రోజులు పిలకలు వేసే సమయం ఎక్కువ ఉంటుంది. కాబట్టి స్వల్పకాలిక రకాలను వేసుకునేటప్పుడు మనకి వాటికి సమయం ఎక్కువ ఇవ్వట్లేదు, పిలకలు వేసుకోవడానికి ఎక్కువ సమయం ఇవ్వట్లేదు. కాబట్టి ఒక చదరపు మీటర్కి ఖచ్చితంగా 66 కుదుళ్ళు వచ్చేటట్టుగా నాటుకోవాలి. ఇలా నాటుకున్నట్లయితే మనకి ఏంటంటే ఈ స్వల్పకాలిక రకాలు కూడా అధిక దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. డ్యూరేషన్ గుర్తుపెట్టుకొని తద్వారా మనము నాటు వేసేటప్పుడు చదరపు మీటర్కి మధ్యకాలిక రకాలకైతే సుమారు 44 అని, దీర్ఘకాలిక రకాలకైతే 33, స్వల్పకాలిక రకాలకైతే 66 కుదులు ఉండేటట్టుగా ఖచ్చితంగా చూసుకోవాలి. అంటే లేత వయసు ఉండటం ఒకటి, చదరపు మీటర్కి సుమారుగా 66 కుదులు ఉండేటట్లు ఉన్నట్లయితే మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. రైతాంగం ఖచ్చితంగా నాటు వేసేటప్పుడు అక్కడ ఉండి దగ్గర ఉండి నాటు వేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ముదురు నారు కూడా వేయడం జరుగుతుంది. ఎక్కడైతే చెరువుల కింద కానీ కాలువలు కొద్దిగా లేటుగా విడుదల కావడం వల్ల మెట్టనారు వేసి ఇప్పుడు నాటుతున్నారు కాబట్టి నారు అనేది చాలా ముదిరింది కొన్ని ఏరియాలలో. ఈ ముదురు నాటు వేసేటప్పుడు కూడా మంచి దిగుబడులు తీసుకోవాలంటే కొన్ని కొన్ని యాజమాన్య పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. అవి ఏంటి చూసుకున్నట్లయితే ముదురు నారు నాటేటప్పుడు ఎప్పుడైనా కూడా కుదుర్ల సంఖ్యను పెంచి కుదురికి 5 నుంచి 6 మొక్కలు వేయాల్సిన అవసరం ఉంది. మొక్కలను కూడా చాలా దగ్గర దగ్గరగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా మనకి ఏదైతే వ్యవసాయ విశ్వవిద్యాలయం సిఫార్సు చేసిన నత్రజని ఎరువు ఉందో దాన్ని 50% పెంచి, అంటే 3 దఫాలుగా కాకుండా రెండు దఫాలుగా చేసుకొని 70% దమ్ములో ఆఖరి దమ్ములో, మిగతా 30% అంటే మన పొటాష్ ఎరువుతో అంకురం దశలో వేసినట్లయితే మనకి ఈ లేటు నారుని వేసుకునే దాంట్లో కొంతవరకు దిగుబడిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు ఆలస్యమైన తరుణంలో వరి సాగు పద్ధతులు చూసుకున్నట్లయితే వ్యవసాయ విశ్వవిద్యాలయం సిఫార్సు చేసిన కట్ ఆఫ్ డేట్లు స్వల్పకాలిక రకాలు కూడా ఆగస్టు 10వ తారీఖు అయిపోయింది. అయినా కూడా సాగర్ ఆయకట్టు ప్రాంతంలో నీటి విడుదల కావడం వల్ల నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో సెప్టెంబర్ 10 వరకు నాట్లు వేయడం జరుగుతుంది. ఇప్పుడు నారు పోస్తున్నారు రైతులు. దీంతో పాటుగా అంటే నేరుగా వెదజల్లే పద్ధతి ఆలస్యమైన తరుణంలో మనకి దమ్ము చేసిన పొలంలో రెండు విధాలుగా నేరుగా వరి విత్తనాన్ని విత్తుకోవచ్చు. ఒకటి డ్రమ్ సీడర్తో విత్తుకోవచ్చు, లేదంటే వెదజల్లి కూడా విత్తుకోవచ్చు. వీటిని 1 by 1 చూద్దాం మనము. సో డ్రమ్ సీడర్తో వరి సాగు ఎలా ఉంటుందంటే ఇది రాష్ట్ర రైతాంగం తెలిసిన విషయమే, బాగా పాపులర్ అయిన వరి సాగు విధానము. అయితే దీంట్లో మనం ఎలాంటి రకాలు సెలెక్ట్ చేసుకోవాలంటే మనకి డ్రమ్ సీడర్ విధానం కానీ వెదజల్లే విధానం కానీ మనకి తక్కువ కాల పరిమితి కలిగిన రకాలు మరియు కాండము వేరు వ్యవస్థ దృఢంగా ఉండి చేనుపై పడిపోని రకాలను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రకాలు ఎలా తెలుస్తాయి అంటే రైతుకు పూర్వ అనుభవం, అంటే పోయిన సంవత్సరం అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని లేదా పక్క రైతుల అనుభవాలను తెలుసుకొని ఆ రకాలను సెలెక్ట్ చేసుకోవడం అనేది మంచిది. అయితే ముంపున గురయ్యే నేలలు కానీ చౌడు నేలలు కానీ ఇలాంటి డ్రమ్ సీడర్ వరి సాగుకి అనుకూలం కావు. అయితే మనకి ఈ డ్రమ్ సీడర్లో మనకి ఏదైతే ముందు రోజు రేపటి రోజున మనం డ్రమ్ సీడర్ లాగాలనుకున్నప్పుడు ఒక రోజు ముందే ఆఖరి దమ్ము చేసుకొని చదును చేసుకొని నీరు తీసేయాలి. విత్తే సమయానికి ఎటువంటి నీరు లేకుండా బురద పదును ఉండేటట్టు చూసుకోవాలి. పొలాన్ని బాగా చదును చేసుకుంటే గింజ మొలక శాతం ఎక్కువ వస్తుంది. దీంట్లో ఏంటంటే మనకి డ్రమ్ సీడర్లో విత్తనాలను 12 గంటలు నానబెట్టి 24 గంటలు మండికట్టినట్టయితే మనకి ముక్కు పగులుతుంది. ఈ విత్తనాలు మాత్రమే మనం డ్రమ్ సీడర్లో లాగి నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే వ్యవసాయ పరిశ్రమ కంపసాగర్ నందు 3 డ్రమ్ సీడర్ని కలిపి ఒక పెద్ద డ్రమ్ సీడర్గా తయారు చేసి దానికి ట్రాక్టర్ అమర్చడం జరిగింది. దీన్ని చూసే ఇప్పుడు కూర్చున్న భాషా గారు 2 డ్రమ్ సీడర్లు అంటే చిన్న రైతులకు కూడా అందుబాటులో ఉండాలని చెప్పి 2 డ్రమ్ సీడర్లను కలిపి ట్రాక్టర్కి అటాచ్ చేసి తను వేయడం జరుగుతుంది. వ్యవసాయ పరిశోధన స్థానం కంపసాగర్ నందు 3 డ్రమ్ సీడర్లను కలిపి ట్రాక్టర్ డాన్ రబ్బర్ లగుడు వీల్స్ సహాయంతో ట్రాక్టర్కి వీటిని ఉపయోగించి ఒకరోజు ఇద్దరు వ్యక్తులు 8 నుంచి 10 ఎకరాలు విత్తనోత్పత్తి క్షేత్రంలో మేము చేపట్టడం జరుగుతుంది. అదే మామూలుగా మనిషిలాగే డ్రమ్ సీడర్ అయితే మనకి ఇద్దరు వ్యక్తులు 2 నుంచి 3 ఎకరాలు ఒక రోజుకి వేసినట్లయితే మనకి రబ్బర్ లగ్గుడు వీల్ సాయంతో ట్రాక్టర్ డాన్ డ్రమ్ సీడర్ నుంచి సుమారు 8 నుంచి 10 ఎకరాలు ఒక రోజులో విత్తుకోవచ్చు మనము. దీని మీద ఏమైనా మీకు పూర్తి సమాచారం కావాలంటే మీరు చివరిలో నా నెంబర్ కాల్ చేసినట్లయితే దీని మీద సాంకేతిక సమాచారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకొక పద్ధతి చూసుకున్నట్లయితే వెదజల్లే పద్ధతి. ఇంతకుముందు డ్రమ్ సీడర్ పద్ధతి చూసుకున్నట్టుగా ఇంకొక నేరుగా విత్తే పద్ధతి మనకు ఆలస్యమైన తరంలో వెదజల్లే పద్ధతి. దీంట్లో ఏంటంటే మనకి ముఖ్యమైన కొన్ని యాజమాన్య పద్ధతులు ఉంటాయి. మనకి పొలాన్ని బాగా దమ్ము చేసుకొని ఎత్తు పల్లాలు లేకుండా ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే పొలంలో పల్చగా నీరు ఉండి సమానంగా విత్తనం పడేలా జాగ్రత్త వహించాలి. అయితే ఈ విధానంలో సన్న రకాలకైతే 10 నుంచి 12 కిలోల ఎకరానికి సరిపోతాయి. అలాగే దొడ్డు రకాలైతే 12 నుంచి 14 కిలోలకు ఎకరానికి సరిపోతాయి. అయితే ఇక్కడ విత్తనం చల్లే వ్యక్తికి మాత్రము నైపుణ్యం ఉండాలి, ఖచ్చితంగా అనుభవం ఉండాలి. నైపుణ్యము అనుభవం లేని వ్యక్తితో విత్తనం చల్లించుకున్నట్లయితే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి నైపుణ్యం ఉన్న వ్యక్తితో చల్లుకున్నట్లయితే మంచి మొలక శాతం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా దాంతోపాటుగా మనకేంటంటే పొలంలో కూడా ఎత్తు పల్లాలు లేకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త పడాలి. సో దీంట్లో కూడా మనకేంటంటే మండే కట్టుకొని ముక్కు పలిగిన విత్తనాన్ని మాత్రమే చల్లుకోవాలి. అయితే ఈ మధ్యకాలంలో మనకి ఆయకట్టు ఏరియాలు కూడా వరి యంత్రాలతో నాట్లు వేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ రైతాంగం ఏంటంటే వరి యంత్రాల్లో అంటే ప్రైవేట్ కంపెనీ కానీ లేదంటే ఆర్గనైజర్స్కి ఇచ్చేసి వాళ్ళే వచ్చేసి విత్తనం తీసుకొని ఈ ట్రేలలో కానీ లేదంటే పాలిథీన్ షీట్లలో కానీ నారు పెంచడం జరుగుతుంది. వాళ్ళే వచ్చి నాటు వేయడం జరుగుతుంది. కాబట్టి నాటు వేసేటప్పుడు రైతు అక్కడ ఉండి ఒక 2-3 యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఈ యంత్రాలతో నాట్ల వరిలో కూడా మంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది. దాంట్లో చూసుకున్నట్లయితే మనకి 3 ఆకులు కలిగిన నారు అంటే సుమారుగా 14 నుంచి 17 లేత నారును మాత్రమే నాటాలి యంత్రాల్లో. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ముదురు నారు వరకు తీసుకుపోకూడదు. అలాగే నాట్లు వేసినప్పుడు మాత్రం యంత్రానికి మట్టి అంటుకోకుండా ఉండడానికి అట్లీస్ట్ అంటే 1 నుంచి 2 సెంటీమీటర్ల నీరు పలచగా ఉండేటట్టు చూసుకోవాలి. పొలంలో తక్కువ ఎత్తుగల నారు వేస్తారు కాబట్టి నారు వేసినప్పటి నుండి దుబ్బు చేయడం వరకు పూర్తి వరకు నీరు పలచగా ఉండేటట్టు చూసుకోవాలి. కలుపు యాజమాన్యం ముఖ్యంగా వరి పంటలో చూసుకున్నట్లయితే మనకి కలుపు సమస్య అనేది గత 2-3 సంవత్సరాలు తీవ్రతం అయ్యింది మనకి. అయినా కూడా మార్కెట్లో మనకి మంచి కలుపు మందులు దొరకడం వల్ల సుమారుగా 90% వరకు మనకి ఈ కలుపు సమస్య అదుపులో ఉంది. ఈ వరిలో కలుపు సమస్యను చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా 3 రకాల కలుపులు ఉంటాయి మనకి. గడ్డి జాతి మొక్కలు, అలాగే తుంగజాతి మొక్కలు మరియు వెడల్పాటి ఆకు మొక్కలు ఉంటాయి. ముఖ్యంగా గడ్డి జాతి మొక్కలు అందరూ తెలిసిన గడ్డి జాతి మొక్కలు మేము ముందు పెట్టిన బూద కానీ ఒడిపిలు కానీ ఇలాంటివన్నీ కూడా గడ్డి జాతి మొక్కలు మనకి వరి పొలంలో ఉంటాయి. అలాగే తుంగజాతి మొక్కల్లో మనకి తుంగ, బ్రహ్మ తుంగ, నీటి తుంగ అనేవి కూడా తుంగజాతి మొక్కలు వరి పొలంలో ఉంటాయి. అలాగే వెడల్పాటి ఆకు కలుపు మొక్కలు చూసుకున్నట్టు అమృతకాడ చాలా ఎక్కువ వస్తుంది. అలాగే చిన్న పిల్లి అడుగు అనేది కూడా ఈ రెండు ఎక్కువ మనకి వెడల్పాటి ఆకులు కలుపు మొక్కలు ఇవి వరి పొలంలో సాధారణంగా వచ్చే అవకాశాలు. వీటిని ఎలా తగ్గించుకోవాలి కలుపు యాజమాన్యం ఏమైనా చేసుకోవాలనుకుంటే నాటు పద్ధతిలో నాటు వేసిన తర్వాత 2 రోజులకి మనకి ప్రిటిలాక్లోర్ హాఫ్ లీటరు మనం 2 రోజుల తర్వాత వీటిని లీటర్ని 20 లీటర్ల ఇసుకలో కలుపుకొని చల్లుకోవచ్చు. లేదంటే బెన్సల్ఫ్రాన్ మిథైల్ ప్లస్ ప్రిటిలాక్లోర్ అంటే మనకు మార్కెట్లో లోండాక్స్ గ్రాన్యూల్స్ అని 4 కిలోల ప్యాకెట్ దొరుకుతుంది. అది కూడా మనము నాటేసిన 4 రోజుల్లోకి చల్లుకోవచ్చు. అలాగే దమ్ము చేసి నేరుగా విత్తినప్పుడు అంటే వెదజల్లే పద్ధతి కానీ లేదంటే డ్రమ్ము సీడ్తో వేసినప్పుడు మాత్రము మనకు ఫైరిజో సల్ఫ్రాన్ ఇథైల్ మందు మనకు మార్కెట్లో సాతి అన్న పేరుతో దొరుకుతుంది. ఇది 80 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. దీన్ని కూడా 200 లీటర్లు కలుపుకొని పిచికారి చేసినట్లయితే తొలి దశలో వచ్చే కలుపు నివారించుకోవచ్చు. దీంతో పాటుగా మనకి నాటు వేసిన లేదా నేరుగా విత్తిన వరి పొలంలో 15 నుంచి 20 రోజులకి ఈ కలుపు ఏదైనా చావని కలుపు కానీ లేదంటే వెడల్పాటి ఆకులు వచ్చినప్పుడు కూడా ఇక్కడ చూపించిన మీకు కెమికల్స్ అంటే పెనాక్సులం కానీ, అంటే మనం మార్కెట్లో అసర్టన్ దొరుకుతుంది, లేదంటే పెనాక్సులం ప్లస్ సైలోపాప్ బ్యూటైల్ వివాయ్ అని ఉంటుంది మనకి. అలాగే ట్రైఫార్మస్ ప్లస్ ఇథాక్సి సల్ఫ్యూరాన్ అంటే మన కౌన్సిల్ యాక్టివ్ అన్న పేరుతో మనకి వ్యాపార నామంతో మార్కెట్లో ఉంది. ఈ మూడిట్లో ఏదో ఒక మందును ఖచ్చితంగా బిస్బైర్బాక్ సోడియం 100 ml ఖచ్చితంగా కలపాల్సిందే. అంటే దీన్ని మనకు బిస్బైర్బాక్ సోడియం మనకు మార్కెట్లో నామినీ గోల్డ్ అన్న పేరుతో మనకు దొరుకుతుంది. దీన్ని ఖచ్చితంగా పైన చెప్పిన మూడు కలుపు మందులతో ఇది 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 ఖచ్చితంగా కలుపుకొని మనం 20 రోజుల తర్వాత కొట్టుకున్నట్టయితే చాలా వరకు కలుపును తుంగజాతి, గడ్డి జాతి, వెడల్పటాకును నివారించుకోవచ్చు మనము. దీంతో పాటుగా గత 2 సంవత్సరాలు చూసుకున్నట్లయితే వరి పొలంలో ప్రధానంగా వచ్చే సమస్యలు మేజర్ ఇవి రెండు కనబడుతున్నాయి మనకు. గడ్డి జాతి కలుపు మొక్కల్లో ఇది ఒకటి గరిక ఒకటి, ఇంకోటి ఉర్రంకి ఒకటి. గడ్డి జాతి మొక్కలు బాగా ఇబ్బంది పడుతున్నాయి. అయితే ఈ గరిక దారక ఎక్కడైతే మనము అంటే వేసవి దిక్కులు సరిగా దున్నప్పుడు ఈ గరిక ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడానికి మనకి మార్కెట్లో ఇంతకుముందు చెప్పినట్టుగా ట్రైమోఫామిన్ ప్లస్ టాక్సిసల్ఫ్యూరాన్ అంటే కౌన్సిల్ యాక్టివ్ అనే మందు దొరుకుతుంది. అది 90 గ్రాములు ఎకరానికి, దానికి 100 మిల్లీలీటర్ల నామినీ గోల్డ్ అంటే బిస్బైర్బాక్ సోడియం కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే నాటేసిన 20 రోజుల తర్వాత ఈ గరికని సమూలంగా నిర్మూల్చుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఇంకొక గడ్డి జాతి కలుపు మొక్క మనకి లెప్టోక్లోవా కైనెన్సిస్ అంటే దీన్ని ఉర్రంకి అంటాము. రైతాంగం దీన్ని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. అంటే చీమకాల గడ్డ అని, చీపురు గడ్డ అని చెప్పి ఈ కెనాల్ ఏరియాలో చాలా ఎక్కువ మొత్తంలో ఇబ్బంది కల్పిస్తున్న గడ్డి జాతి కలుపు మొక్క. దీన్ని నివారించడానికి మనకి మంచి కెమికల్స్ మనకు మార్కెట్లో ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఫినాక్సిప్రాప్ పీఇథైల్ అంటే మార్కెట్లో మనకి రైస్టార్ అనే వ్యాపార నామంతో దొరుకుతుంది. ఇది మనకి 300 మిల్లీ లీటర్లు మరియు దీనికి 100 మిల్లీ లీటర్ల నామినీ గోల్డ్ కలుపుకొని పిచికారి చేసినట్లయితే మనకి చెప్పుకున్న లెప్టోక్లోవ్ అనేది కంట్రోల్ అయ్యడానికి అవకాశం ఉంది. దీంతో పాటుగా ఈ మధ్య కాలంలో అంటే పోయిన వర్షాకాలము, పోయిన యాసంగి, ఇప్పుడు కూడా చూసినప్పుడు ఒక తుంగజాతి కలుపు కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. దాన్ని మనం రాకాసి తుంగ అంటాము, లేదంటే ఇంగ్లీష్లో పింబిస్టిలిస్ అంటాము. చాలా కలుపు మందులు కూడా కంట్రోల్ కావట్లేదు. అయినా కూడా రైతాంగం నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం మీకు ఇక్కడ పెడుతున్నా నేను. బెంటాజోన్ అనే కెమికల్ అంటే 800 మిల్లీ లీటర్లు బెంటాజోన్ అనే కెమికల్ని దీన్ని కూడా ఖచ్చితంగా మళ్ళీ బిస్బైర్బాక్ సోడియం అంటే నామినీ గోల్డ్ 100 మిల్లీ లీటర్లు కలుపుకొని మనం పిచికారి చేసినట్లయితే ఈ తుంగజాతి కలుపు మొక్కైన రాకాసి తుంగను నివారించుకోవచ్చు. ఇది బెంటాజోన్కు మనకు మార్కెట్లో బాసాగ్రామ్ అన్న పేరుతో దొరుకుతుంది. 800 మిల్లీ లీటర్లకి 100 మిల్లీ లీటర్ల నామినీ గోల్డ్ కలుపుకుంటే ఈ తుంగజాతి కలుపైన రాకాశంగా కూడా కొంతవరకు నివారించుకునే అవకాశం ఉంటుంది. ఎరువుల యాజమాన్యానికి వచ్చినట్లయితే మనకి ఏ విధంగా అంటే నేరుగా విత్తే పద్ధతి కానీ లేకపోతే నాటు వేసిన పద్ధతిలో కానీ ఏ విధంగా పోయినా వ్యవసాయ విశ్వవిద్యాలయం సిఫార్సు చేసిన ఎరువులు వాడటానికి ముందు ఖచ్చితంగా పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, కోళ్ళ ఎరువును కానీ ఎకరానికి 2 నుంచి 4 టన్నులు ఖచ్చితంగా వేయాలి. దీంతో పాటుగా మనకి పచ్చిరొట్ల పైర్లు అంటే జీరో కానీ, జనుము కానీ, పిల్లి పెసర కానీ, గ్లైసరిడియా కానీ ఇలాంటివి పూత వరకు పెంచుకొని కళ్ళి దున్నినట్లయితే మనకు భూసారం పెంచుకోవడమే కాక నత్రజనిని ఎక్కువ ఇచ్చే వాళ్ళం అవుతాము. నత్రజని మీద పెట్టే ఖర్చు కూడా 20% తగ్గుతుంది. అవి చేసిన తర్వాతనే మనకి యూనివర్సిటీ సిఫార్సు చేసిన ఇక్కడ చూపించినట్టుగా మనము ఎరువుల యాజమాన్యం చేసుకున్నట్లయితే కొంతవరకు మంచి దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు చూసుకున్నప్పుడు పిలక వేసే సమయంలో ఖచ్చితంగా 30 నుంచి 35 కిలోల యూరియా వేసుకోవాలి ఏ పద్ధతిలో అయినా కూడా. అంకురం ఏర్పడే దశలో మాత్రము 30 నుంచి 35 కిలోల యూరియాకి 15 నుంచి 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషియం కలిపి అంకురం వేసిన దశలో వేసుకున్నట్లయితే గింజ కూడా గట్టి పడే అవకాశం ఉంటుంది. అంకురం ఏర్పడే దశ తర్వాత మనం ఎటువంటి ఎరువుల యాజమాన్యం చేసినా కూడా మొక్కకు ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి అంకురం ఏర్పడే దశకు ముందే మనం ఈ ఎరువుల యాజమాన్యాన్ని కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కాంప్లెక్స్ ఎరువులను పైపాటిగా ఎట్టి పరిస్థితుల్లో వేయరాదు.
అయితే ఇక్కడ నీటి యాజమాన్యం ఎక్కడైతే కెనాల్ ఏరియాలో మనకు నియంత్రణ ఉండదు కాబట్టి మనకు ఎక్కడైతే నీటి యాజమాన్యం మన నియంత్రణలో ఉందో అక్కడ కొద్దిగా నీటి యాజమాన్యం చేపట్టాల్సిన అవసరం. ముఖ్యంగా నాటు వేసిన తర్వాత మొక్క కొద్దిగా షాక్కు గురవుతుంది కాబట్టి అది ఏనుకోవడానికి ఒక వారం రోజులు పడుతుంది. అంటే నాటు వేసి మూన తిరిగే దశ అంటాం. అంటే నాటు వేసిన తర్వాత మూన తిరిగి నుంచి పిఐ స్టేజ్ అంటే అంకురం ఏర్పడే దశ వరకు మన పొలాన్ని అడపాదడప ఆరబెడుతూ ఉండాలి. ఈ అడపాదడప ఆరబెట్టడం వల్ల రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనకి పిలకలు ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది, ఈ దోమ లాంటి ఉధృతిని కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ పిఐ స్టేజ్ అంటే అంకురం ఏర్పడిన దశ నుంచి మళ్ళీ మళ్ళీ మన కోత కోసుకునే సమయం 10 రోజుల ముందు వరకు మాత్రం నీళ్లు సమృద్ధిగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే ఇక్కడ పెట్టడం జరిగింది. మూన తిరిగిన రోజు నుండి పైరు దుబ్బు చేయ పూర్తి వరకు పొలంలో పలచగా అంటే 2 సెంటీమీటర్ల వరకు ఉండాలి. దాని తర్వాత పిఐ స్టేజ్ నుంచి మనం పంట కోసే సమయం 10 రోజుల ముందు వరకు మాత్రం 5 సెంటీమీటర్ల వరకు నీళ్ళు ఉండేటట్టు చూసుకోవాలి. ప్రధానమైన మనకి యాసంగిలో వానాకాలంలో వచ్చే సమస్య వరిలో జింకు లోపం అనేది. ఈ జింక్ అనేది అంటే ప్రధాన ధాతువు, అంటే మిగతా న్యూట్రియంట్స్ అంటే ఎన్పీకేను కోఆర్డినేట్ చేస్తూ మనకు అధిక దిగుబడినిచ్చే ప్రధానమైన ధాతువు జింకు. ఇది సాధారణంగా జింకు అన్ని రకాలలో అన్ని నేలలో వస్తుంది కాబట్టి ఎందుకు జింకుకు ప్రధాన లోపకణాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే సేంద్రియులు తగినంత వాడకపోవడం కానీ, లేదంటే నూతనంగా అచ్చు కట్టిన పొలాల్లో కానీ, లేకపోతే సమస్యాత్మక నేలలో వరి సాగు చేసినప్పుడు ఇలాంటి జింకు లోపం వచ్చే అవకాశం ఉంది. దీనికి నివారణ ఏంటంటే మనకి యూనివర్సిటీ వ్యవసాయ విశ్వవిద్యాలయం సిఫార్సు చేయడం ఏంటంటే ప్రతి 3 సీజన్లకి 20 కిలోల జింక్ సల్ఫేట్ను ఆఖరి దుమ్ములో వేసుకున్నట్లయితే మనకు 3 సీజన్ల వరకు జింకు లోపం రావడం ఉంటుంది. దాంతోపాటుగా జింకు లోప నివారణకి పైపాటుగా మనం ఎప్పుడైనా జింకు డిఫిషియన్సీ అబ్జర్వ్ చేసినట్లయితే 1 లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ కలుపుకొని వారం వ్యవధిలో ఖచ్చితంగా 2 సార్లు పిచికారి చేయాలి. రైతాంగం ఈ విషయంలో చాలాసార్లు ఒకటేసారి పిచికారి చేసి వదిలేస్తున్నారు. అలా కాకుండా జింకు లోపం నివారణ ఉన్నప్పుడు ఖచ్చితంగా 2 సార్లు పిచికారి చేసినట్లయితేనే ఆ జింకు లోపం సవరించబడుతుంది. దాంతోపాటుగా మిగతా మూలకాలని కోఆర్డినేట్ చేసుకొని మనకి మంచి దిగుబడి ఇచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ జింకు లోపాన్ని రైతాంగం అశ్రద్ధ చేయకూడదు. దీంతో పాటుగా మనకి వచ్చే 5 నుంచి 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో పెరుగుతున్న చౌడు సమస్య ఇది ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. చౌడుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. అయితే మనకి కొంత చౌడును తట్టుకునే రకాలను తయారు చేసినప్పటికీ అది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు. దాంతోపాటుగా మనం రైతాంగం కూడా చౌడును నివారించే ఉపయోగం చేసుకోవాలి. మీరు చూస్తున్న ఫోటో కూడా రీసెంట్గా ఒక ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు చౌడు పొలంలో చనిపోయిన మొక్కలు ప్రైవేట్ రకం వేయడం జరిగింది. అక్కడ అది పూర్తిగా చనిపోవడం జరిగింది ఆ ఫోటోలో మీరు చూసినట్లయితే. అయితే ఈ చౌడును మీరు యాజమాన్య పద్ధతులు పాటించాలనైతే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనైతే ముఖ్యంగా విత్తన మోతాదు అంటే చౌడు పొలంలో ఉన్నప్పుడు విత్తన మోతాదు 20% పెంచుకోవడం కానీ, లేదా కొంచెం ముదురునారు నాటాల్సిన అవసరం ఉంటుంది ఇక్కడ. తర్వాత పచ్చి రొట్టెల ఎరువులను ఖచ్చితంగా వేసుకోవాలి. దీంతో పాటు మనకి చౌడును తట్టుకునే రకాలు కూడా మనకు వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి కొన్ని విడుదల కావడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే KPS 2874 అనే సన్నగింజ రకము 140 రోజుల కాల పరిమితిని కలిగిన రకము. దాంతోపాటు KPS 6251 ఇంతకుముందు చెప్పినట్టుగా 110 రోజులే ఉంటుంది దీని డ్యూరేషన్, చౌడును తట్టుకుంటుంది. దాంతోపాటు RNR 11718 అని ఈ ఫస్ట్ 3 రకాలు కూడా సన్నగింజ రకాలు. దాంతోపాటుగా JGL 24423 అనే దొడ్డి గింజ రకం కూడా కొంతవరకు చౌడును తట్టు ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా చౌడు సమస్య ఉన్నప్పుడు ఇలాంటి రకాలను కూడా మీరు ఎంచుకున్నట్లయితే కొంచెం మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం కూడా సమగ్రంగా చేపట్టినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఇది అతిపెద్ద సమస్య కాబోతుంది వచ్చే 5 నుంచి 10 సంవత్సరాల్లో. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని డీల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో పాటుగా వరి ప్రధాన ఆహార పంట కాబట్టి మనకు వచ్చే వరిలో పురుగులు, తెగుళ్ళ బెడద కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అయితే ఇక్కడ నేను ఏదైతే పురుగులు తెగుళ్ళు అంటే దిగుబడిని ప్రభావితం చేసే కొన్ని పురుగులు కొన్ని తెగుళ్ళ గురించి ఇక్కడ మీకు తెలియజేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకి ప్రధానంగా వచ్చేది కాండం తొలిచే పురుగు లేదా మొగి పురుగు. ఇది యాసంగి సీజన్లో ఎక్కువ వచ్చినప్పటికీ రైతాంగం ఈ సంవత్సరం వానాకాలంలో సన్నగింజల వైపు మొగ్గు చూపడం వల్ల ఈ సంవత్సరం కూడా ఈ కాండం తొలిచే పురుగు ఎక్కువ వచ్చే అవకాశం కనబడుతుంది మనకి ఈ వర్షాకాలంలో. అయితే ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది అనుకూల వాతావరణం. ఎప్పుడు ఈ పెస్ట్ ఎక్కువ రావడం జరుగుతుందంటే అక్కడ మీకు ఇవ్వడం జరిగింది ఆలస్యంగా నాట్లు వేయడం కానీ, ముదురు నారు కానీ, లేదంటే నత్రజని లోపం ఉన్నప్పుడు కానీ ఈ కాండం తొలిచే పురుగు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. దీనికి నివారణ చర్యలు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఎకరానికి కాట్రాఫ్ హైడ్రోక్లోరైడ్ మందు 2 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని చిరుపట్టు దశలో మనం పిచికారి చేసుకున్నట్లయితే మనకి కాండం తొలిచే పురుగును నివారించుకోవచ్చు. దాంతోపాటుగా మనకి అతి ముఖ్యమైనది సుడిదోమ కూడా. అంటే కాండం తొలిచే పురుగు, సుడిదోమ ఇవి మనకి దిగుబడిని ప్రభావితం చేసే పురుగులు కాబట్టి ఇది కూడా నత్రజని అధిక మోతాదులో వాడినప్పుడు ఇది వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని కూడా మనకు మార్కెట్లో చాలా మంచి కెమికల్స్ వచ్చినాయి కాబట్టి రైతాంగము ఇక్కడ చూపించిన ఏదో ఒక కెమికల్ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే, లేదంటే పెక్సలాన్ అనే మందు కూడా వచ్చింది, ప్రొఫిలాక్టిక్ మెజర్గా మనం దాన్ని కూడా కొట్టుకోవచ్చు. మనము ఇది కొట్టుకున్నప్పుడు కొంత సుడిదోమను ముందే నివారించుకున్న వాళ్ళు అవుతాం కాబట్టి కాండం తొలిచే పురుగు, సుడిదోమ ఈ రెండును కూడా ఈ సీజన్లో నివారించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా ఆలస్యంగా నాటేసినప్పుడు మనకి ముఖ్యంగా వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో ఈ గాలిమిర్చి అంటాము దాన్ని, లేదంటే ఉల్లికోడు లేదా గొట్టపు రోగాలు అంటాము. దీన్ని కూడా మనకి ఏంటంటే నాటేటప్పుడు ఈ దీని ఉల్లికోడు వచ్చినప్పుడు అయితే మనం ఏం చేయలేం కాబట్టి ముందు నివారణ చర్యగా నాటిన 10-15 రోజులకు కార్బోఫ్యూరాన్ గుళికలు అయితే 10 కిలోలు, లేదంటే ఫోరేట్ గుళికలు అయితే 15 కిలోలకి ఎకరానికి వేసుకున్నట్టయితే మనకి ఉల్లికోడ నుంచి కూడా రక్షించబడుతుంది. దాని ఈ మధ్య కాలంలో కెనాల్ ఏరియాలు అంటే సాగర ఆయకట్టు ప్రాంతం చూసినప్పుడు ఆకుముడత అనేది ఎక్కువ అవుపిస్తుంది. ఈ ఆకుముడత నుంచి దిగుబడిని పెద్దగా ప్రభావితం చేయనప్పటికీ మైనర్ పెస్ట్ అయినా కూడా వచ్చే సంవత్సరంలో దీన్ని మేజర్ పెస్ట్గా అయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి మీకు ఎప్పుడైనా ఆకుముడత ఇది పెద్ద దిగుబడిని ప్రభావితం అయితే చేయలేదు ఇంతవరకు కనబడ్డప్పుడు మీకు మామూలుగా సింపుల్ ఎనీ కెమికల్ లేదంటే కాట్రాఫ్ హైడ్రోక్లోరైడ్ 2 గ్రాముల లీటర్ నీరు కలుపుకుంటే ఆకుముడతో పాటుగా ఇంతకుముందు చెప్పినట్టుగా ముగ్గు పురుగును కూడా సమర్థవంతంగా అరికట్టవచ్చు. తర్వాత తెగుళ్ళ విషయానికి వస్తే ఇక్కడ కూడా నీకు 2-3 తెగుళ్ళే పెట్టడం జరిగింది. ఈ 2-3 తెగుళ్ళే మనకు దిగుబడిని ప్రభావితం చేస్తాయి. అంటే అందులో ముఖ్యంగా చెప్పుకుని అగ్గి తెగులు. అగ్గి తెగులు ఎప్పుడు వస్తుందంటే మనకి నత్రజని అధిక మోతాదులో వాడినప్పుడు కానీ, లేదా గాలిలో తేమ అధికంగా ఉండటము, మబ్బుతో కూడిన వాతావరణం ఉన్నప్పుడు ఈ అగ్గి తెగులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మార్కెట్లో దీన్ని నివారించే కెమికల్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి కార్బనిజం 1 గ్రాము లేదంటే ట్రైసైక్లోజోల్ 0.6 గ్రాముల లీటర్ నీరు కలుపుకొని మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ అగ్గి తెగులను కూడా నివారించుకోవచ్చు. దాంతోపాటుగా అగ్గి తెగులు కూడా బ్యాక్టీరియా ఎండు తెగులు కూడా సన్న గింజ రకాలకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బీపీటీ లాంటి రకాలకి ఈ రోగం బ్యాక్టీరియా రోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నత్రజని ఎరువులను ఎక్కువ వాడటం వల్ల ఈ బ్యాక్టీరియా ఎండు తెగులు వచ్చే అవకాశం ఉంది. దీని నివారణకి ఏంటంటే మనము నత్రజని తాత్కాలికంగా నిలుపుదల చేసుకుంటే మంచిది. మనకి మరీ ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు మనకి ప్లాంటామైసిన్ లేదా ప్యాషామైసిన్ అనేది 0.2 గ్రాములు 5 నుంచి 7 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారు చేసుకున్నట్లయితే ఈ బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులను కూడా నివారించుకోవచ్చు. దీంతో పాటుగా మనకి దిగుబడిని పెద్ద ప్రభావితం చేయనప్పటికీ మనకి వరి పొలంలో పాము పొడ తెగులని షీత్ బ్లైట్ అంటాము, లేదా ఫాల్స్ మట్ మానిపండు తెగులు కూడా వస్తాయి. కాబట్టి వీటికి మనకు మార్కెట్లో మంచి కెమికల్స్ ఉన్నాయి. మనకి మార్కెట్లో నేటివ్ అని లేదా అమిస్టర్ అని, అమిస్టర్ టాప్ అని కెమికల్స్ ఉన్నాయి. కాబట్టి వీటిని ఏ ఒక్క మందునైనా మనం మార్చి కొట్టుకున్నట్లయితే వీటిని కూడా మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. అది ఇంకొకటి ప్లాంట్ బ్రీడర్గా నేను ఒక చిన్న విషయం మీకు చెప్పదలుచుకున్నాను. రైతు స్థాయిలో వరి విత్తనోత్పత్తి చేసుకోవచ్చు మనము. ఎందుకంటే వరి అనేది సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్.
రైతు తన పొలంలో పండించిన విత్తనాన్ని తనే విత్తనంగా వాడుకోవచ్చు, అందులో ఎటువంటి నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. అయితే చిన్న చిన్న యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల మనము తన పొలంలో పండించిన విత్తనాన్ని వాడుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఏంటంటే మనకి 1 ఎకరం కానీ 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు విస్తీర్ణం ఎంత ఉన్నా ఆ రైతు తన పొలంలో నాటు వేసుకున్న తర్వాత ఒక మంచి ప్రదేశాన్ని ఎన్నుకొని ఆ ప్రాంతంలో కేలీలు బెరుకులు లేకుండా ఎప్పటికప్పుడు తీసివేస్తుండాలి. ఆ ప్రాంతము మిగతా వరి రకంకి మినిమం 3 మీటర్ల దూరంలో ఉండాలి. దాన్నే మనం ఐసోలేషన్ డిస్టెన్స్ అంటాం, లేదంటే వేర్పాటు దూరం అంటాం. అంటే మనం ఎంచుకున్న ప్రాంతము 3 మీటర్లు వేరే రకానికి 3 మీటర్ల దూరంలో ఉండి మనం బెరుకులు లేదా కేలీలను 3 దశల్లో తీసేసుకోవాలి. ఒకటి ఏంటంటే దుబ్బు చేసే సమయం కానీ, పూత దశ, లేదంటే గింజ గట్టిపడే దశ. దుబ్బు చేసే సమయంలో మొక్క ఎత్తు కానీ ఎక్కువ ఉండటం కానీ తక్కువ ఉండటం కానీ, ఆకుల అమరిక ఇలాంటివి తీసుకొని మనం ఎంచుకున్న ప్రాంతంలో ఏమైనా తేడా ఒప్పిస్తే పూర్తిగా వేర్లతో సహా తీసి పీకి బయటపడేయాలి. అలాగే పూత దశలో మన రకంకి ముందుగా పుష్పించిన లేదా వెనక పుష్పించిన రకాల వరి మొక్కలు ఏమంటే వాటిని కూడా పూర్తిగా వేర్లతో సహా తీసి బయట వేయాలి. తర్వాత గింజ గట్టిపడే దశలో కూడా మళ్ళీ ఒకసారి పొలంలో మనం ఎంచుకున్న ప్రాంతంలో తిరిగి గింజ ఆకారము, సైజు, కలర్ను బట్టి కూడా అలాంటి మొక్కలు ఏమైనా ఉంటే కూడా తీసి పూర్తిగా వేర్లతో సహా పైకి తీసేసిన తర్వాత చివరిగా మనం వరి కోత యంత్రంతో కోయించుకొని పక్కన పోసుకొని ఆ వడ్లను ఎండబెట్టుకొని, అంటే సుమారుగా 12% తేమ వచ్చే వరకు వడ్లను ఎండబెట్టుకొని, అయితే 12% ఎలా గుర్తుపడతామంటే మిషన్ ఉంటే మిషన్ ద్వారా మాయిశ్చర్ చూడొచ్చు, లేదంటే మనం నోట్లో పెట్టి కొద్దిగా కొరికినప్పుడు కూడా శబ్దం వస్తుంది. ఆ శబ్దం వచ్చినప్పుడు కూడా మనకి మాయిశ్చర్ అంటే తేమ శాతం 12 అన్నట్టుగా మనం ఎంచుకోవచ్చు. అలాంటి విత్తనాల్ని కొత్త గోనె సంచుల్లో కానీ లేదంటే పాత గోనె సంచులైనా కూడా బాగా దులిపిన గోనె సంచుల్లో కూడా ఈ విత్తనాన్ని నిల్వ చేసుకొని వచ్చే సీజన్కి ఖచ్చితంగా మళ్ళీ ఇదే విత్తనాన్ని వాడవచ్చు. ఇది నిరంతరంగా నిరభ్యంతరంగా ప్రతి సీజన్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఇలా విత్తనాలు వాడుతూ వాడుతూ 2-3 సంవత్సరాల తర్వాత మీకు ఏమైనా దిగుబడి తగ్గింది అనిపించినప్పుడు మీకు దగ్గరలో ఉన్న వ్యవసాయ పరిశోధన స్థానాలు కానీ లేదంటే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనలు కానీ కృషి విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించి అక్కడి నుంచి మీరు ఫౌండేషన్ సీడ్ కానీ బ్రీడర్ సీడ్ కానీ ఒకసారి తెచ్చుకున్నట్లయితే మళ్ళీ 4 నుంచి 5 సీజన్ల వరకు మీ పొలంలో పండించిన విత్తనాలు మీరే వాడుకోవటం వల్ల విత్తనం పైన పెట్టే ఖర్చుతో పాటు నాణ్యమైన విత్తనాన్ని మీరే వాడుకుంటారు, పక్క రైతులు కూడా మీరు అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి రాష్ట్ర రైతాంగము వరి అనేది సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్ కాబట్టి మీరు అదే విత్తనాన్ని మీ పొలంలో పండించిన విత్తనాన్ని మీరే వాడుకోవాలని కోరుకుంటున్నాను.